హరే కృష్ణ. ఈ సంవత్సరం కృష్ణాష్టమి వేడుకలు హరే కృష్ణ సత్సంగాశ్రమం anakapalli వారి ఆధ్వర్యంలో చాలా ఘనంగా జరిగాయండి. స్వామివారి హారతి, హరే కృష్ణ సంకీర్తన మాయాపూర్ వాళ్ళు వచ్చి చేశారు. చాలా చాలా బాగా చేశారు. లడ్డు గోపాల్కి ఉంజల్ సేవ అసలు రెండు కళ్ళు చాలలేదు, చాలా వైభవోపేతంగా జరిగింది. రాత్రి వరకు కూడా అన్ని కార్యక్రమాలు చాలా బాగా జరిగాయి.
Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama.
కృష్ణనామోషకం వాసుదేవం హరి శ్రీహరం మాధవం గోపికావల్లభం జానకీనాయకం రామచంద్రం భజే.
కన్నె గుండె ప్రేమలయలా మృదంగానివా ముకుంద ముకుంద.
ఒకటారుండా అనేకమైనటువంటి కష్టాలు నెత్తినున్నాయి, అందుకని నా కష్టాలు నేను ఎవరికి చెప్పుకోవాలి, కాబట్టి నేను ఎవరికి భారం అవ్వకూడదు అని చనిపోతున్నాను. చనిపోతే నిజానికి సొల్యూషన్ దొరుకుతుందా? చనిపోతే సొల్యూషన్ దొరుకుతుందా ఎవరికన్నా? శ్రీల ప్రభుపాదుల వారు చెప్తారు, ఇస్కాన్ సంస్థాపకాచార్యుల వారు, change the place, change the body, change the mind అంటారు శ్రీల ప్రభుపాదుల వారు. శరీరాన్ని మార్చండి, ప్రదేశాన్ని మార్చండి, ఎక్కడికి వెళ్ళినా సరే నీకు దుఃఖాలు వస్తూనే ఉంటాయి. ఎక్కడికి వెళ్ళినా దుఃఖాలు వస్తూనే ఉంటాయి. ప్రదేశాన్ని మార్చినా కూడా అక్కడ కూడా అనేకమైన దుఃఖాలు ఉంటాయి. ఆది దైవిక, ఆది భౌతిక, ఆధ్యాత్మిక క్లేశములు. వాతావరణం సహకరించలేదు, మన చుట్టూ ఉండే వ్యక్తులు సహకరించలేదు, ఇంకా మన శరీరం సహకరించలేదు.
Krishna Hare Hare, Hare Ram Hare Ram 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 Hare Hare, Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Krishna Hare Krishna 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 Hare Krishna Hare Krishna.
ఇంతటి ఆహ్లాదకరమైన వాతావరణంలో స్వామివారి ప్రవచనము, అభిషేకము అన్నీ చూస్తుంటే మనసుకి చాలా హాయిగా ఉందండి. మీరు కూడా హరే కృష్ణ సత్సంగాశ్రమం anakapalliకి విచ్చేసి శ్రీకృష్ణుని దర్శించుకోండి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.
Gopal Gopal Nandapal Gopal Go Jagana Giriva Jagananda Jashoda Dula Gopal Gopal Gopal. Krishna Hare Hare, Hare Ram Hare Ram Ram Ram.